Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందు వీడియోలో నేను PCOD అంటే ఏంటి, సిమ్టమ్స్ ఎలా ఉంటాయని చెప్పాను. ఈ వీడియోలో వచ్చేసి PCOD కంట్రోల్ చేయడానికి నేను ఫాలో అవుతున్న daily routine, food habits and small changes గురించి నేను క్లియర్గా చెప్తాను. ప్లీజ్ స్కిప్ చేయకోకుండా చూడండి. PCOD అంటే లేవగానే నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ అయితే తాగుతాను. డైలీ ఒకే ఇన్ఫ్యూజ్డ్ వాటర్ కాకోకుండా జీరా వాటర్, ఆమ్లా, జింజర్, పెప్పర్ అవన్నీ ఒకే నైట్ అంతా సోక్ చేసి మార్నింగే తాగడం. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేస్తే మన PCOD కంట్రోల్లో ఉంటుంది. పీసీ ఫస్ట్ అయితే పీసీఓడికి కంట్రోల్ చేయడానికి
ఈ మార్నింగ్ ఈ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ తీసుకోవడం వల్ల ఇది డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. మెయిన్ మార్నింగ్ రొటీన్ చాలా ఇంపార్టెంట్. ఎన్ లేట్గా లేవడం, స్కిప్ చేయడం వల్ల బాడీ స్లోగా రియాక్ట్ అవుతుంది మన వెయిట్ వెయిట్ గెయిన్ అవ్వడానికి. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయకూడదు ఫస్ట్ అయితే. ఇది బిగ్గెస్ట్ మిస్టేక్ పీసీఓడిలో. బ్రే బ్రేక్ఫాస్ట్ ఫ్రూట్స్ కానీ జ్యూస్ కానీ తీసుకుంటే చాలా మంచిది. నేనైతే ఇక్కడ మార్నింగ్ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే తీసుకున్నాను. జంక్ ఫుడ్, బేకరీ ఐటమ్స్, షుగర్తో స్టార్ట్ చేస్తే హార్మోనల్ బ్యాలెన్స్ ఇంకా ఎక్కువ ఇంక్రీజ్ అవుతుంది. పీరియడ్ కూడా రెగ్యులర్గా రావు. లంచ్ టైంలో అయితే నేను నార్మల్ ఫుడ్డే తింటాను, రైస్, కర్రీస్, వెజిటేబుల్స్, పప్పు. బట్ నచ్చిందనేసి ఎక్కువ ఎక్కువ తినేయకూడదు. క్వాంటిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి మనకు నచ్చేస్తుంది, కానీ అప్పుడు డైలీ ఒక సీక్వెన్స్ లాగా ఉండాలన్నమాట. ఎలా అంటే అలా తినేస్తే మళ్ళీ అది కంట్రోల్ తప్పిపోతుంది. కాబట్టి ఎక్కువ గ్రీన్ గ్రీన్ ఫ్రెష్ ఫ్రూట్స్ అలా తినేయాలి, మంచిగా ఉంటుంది. లంచ్లోకి ఎక్కువ గ్రీన్ లీవ్స్, ఆకుకూరలు, ఎగ్, వన్ ఫ్రూట్, తర్వాత లెస్ ఆయిల్ ఇవి ఫాలో అవుతాను. PCOD అంటే డైటింగ్ కాదు ఫ్రెండ్స్, బ్యాలెన్స్డ్ ఈటింగ్ మాత్రమే. జిమ్కి వెళ్ళకపోయినా పర్లేదు, నేను daily walking, house work, light stretching చేస్తాను. బటర్ఫ్లై స్ట్రెచ్చింగ్ చేస్తే అది చాలా ఈజీగా ఉంటుంది. మనం డైలీ టీవీ చూస్తున్నా కూడా ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉండొచ్చు. అలా మనం డైలీ థర్టీ మినిట్స్ అయితే మూమెంట్ ఉండాలి బాడీకి. కంటిన్యూస్గా కూర్చుంటే PCOD తగ్గదన్నమాట. ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఇంట్లో పని అయినా సరే స్వీప్ చేస్తాం కదా, మాప్ చేస్తాం కదా, అలా ఏదో ఒకటి థర్టీ మినిట్స్ అయితే కంపల్సరీ చేయాలి. ఇంకా నైట్ రొటీన్ అయితే నైట్ లేట్గా పడుకుంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఖచ్చితంగా అవుతాయి. నేను ట్రై చేస్తాను ఒకసారి టెన్ అవుతుంది, లెవెన్ అవుతుంది. లెవెన్ లోపల అయితే పడుకునేస్తాను. మొబైల్ మొబైల్ అయితే తక్కువ యూజ్ చేస్తా చేస్తా డే టైంలో ఎక్కువ యూజ్ చేస్తాను. మొబైల్ యూజ్ చేయకోకుండా ఉండలేం కదా మనం. నైట్ టైం అయితే టెన్ నైన్కి అంతా క్లోజ్ చేసేస్తాను, మొబైల్ అస్సలు చూడను. పీస్ఫుల్ స్లీప్, హార్మోన్స్ బ్యాలెన్స్ చేయడానికి చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ పా మా పాప చూడండి ఈ వీడియోలో, తను కూడా ఇన్ఫ్యూజ్ వాటర్ తాగుతుంది.
ఏంది అట్లా మిరియాలు వేసేసుకున్నా. హే, నేను వేసాను. చాలా.
ఏం చేస్తున్నావు?
నీళ్ళు పోస్తున్నా.
దేనికి?
ఆమ్లాకి మిరియాలకి.
ఎందుకది?
నీకు కావాలి కదా.
ఎందుకు?
మార్ మార్నింగ్ తాగాలి మా చాలమా?
నాకెందుకు? మార్నింగ్
చెప్పు.
మార్నింగ్ ఎందుకు?
నువ్వు నువ్వు తాగుతావు కదమ్మా.
ఎప్పుడు తాగుతా?
మార్నింగ్.
మార్నింగ్ లేవగానే తాగుతానా, తిన్న తర్వాత తాగుతానా?
లేచి వాష్రూమ్ పోయి బ్రష్ చేసుకొని అప్పుడు తాగుతావు. మా చాలా పైగా షేక్ చేయి. షేక్.
మీ లైఫ్లో PCOD ఉందని ఫీల్ అవ్వకండి. డిసిప్లిన్ ఉండాలి, హోప్ ఉండాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ డౌట్స్ కామెంట్లో అడగండి.